డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ చేస్తున్న సమ్మె 8వ రోజుకు చేరింది. 8వ రోజు స్థానిక మున్సిపల్ కార్యాలయం ఎదుట ప్రధాన రహదారిపై వంట వార్పు ద్వారా అంగన్వాడీలు తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షుడు బలరాం మాట్లాడుతూ అక్కలకు, చెల్లెమ్మలకు, ఆడపడుచులకు న్యాయమైన డిమాండ్లను తీర్చలేని దుస్థితిలో వైసీపీ ప్రభుత్వం ఉందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో అంగన్వాడీలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా రాష్ట్ర ఆడపడుచులను రోడ్డుపై పడేసేలా చేశారని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అంగన్వాడీ డిమాండ్లను పరిష్కరించాలని, లేదంటే సమ్మె ఉధృతం చేస్తామని తెలిపారు.
పరిమళ భరితం పావన చరితం పరిమళ భరితం అఖండ భారత ఖండమని అది అక్షయామృత భాండమని పాడుదమా.
నా పేరు నూకల బలరాం, సిఐటి జిల్లా కార్యదర్శిని. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు, వాయాలు అందరూ కలిసి ఈరోజు 8వ రోజున సమ్మెలో ఉన్నారు. 8వ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏదైతే వంట వార్పు కార్యక్రమం ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలంలో జరుగుతుంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇచ్చిన హామీ ప్రకారం తెలంగాణలో ఏదైతే 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తున్నారో అదే 1000 రూపాయలు అడుగుతున్నారు తప్ప తెలంగాణ కన్నా మిమ్మల్ని గొంతెమ్మ కోరికలు ఏం అడగట్లేదు, మీ సీటు కూడా ఏం అడగట్లేదు. ఇక్కడ ఈ రోజున ఇక్కడ ఆంధ్రాలో 11,500 ఉంది, తెలంగాణలో 13,600 రూపాయలు టీచర్కి జీతం ఉంది. ఆయమ్మకి ఇక్కడ 7,000 రూపాయలు ఉంది, అక్కడ 9,000 చిల్లర దాకా ఉంది. ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పని ఈ అంగన్వాడీలు ఆడపిల్లలు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చున్నారు. ఇప్పటికైనా మీ మనసు మార్చుకుని ఆడపిల్లల యొక్క న్యాయమైన డిమాండ్లు తీరుస్తారా, లేదంటే రాబోయే కాలం 4 నెలల్లో మీకు సరైన గుణపాఠం చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.